ఏడు వారాల నగలు. ఏడు వారాల నగలు ఈ పేరులో ఉన్నట్లే వారంలో ఉండే ఏడు రోజుల్లో ఒక్కో రోజు వేసుకునే నగలు అన్నమాట. వారాన్ని బట్టి, గ్రహాన్ని బట్టి ఈ నగలు ఉంటాయి. ఇప్పుడు రాసులను బట్టి, జాతకాన్ని బట్టి రత్నాలున్న ఉంగరాన్ని పెట్టుకుంటున్నాం. ఫలానా దోషం ఉంటే కొన్ని రకాల రత్నాలు ఉన్న నగలు పెట్టుకోమని సూచిస్తున్నారు. కానీ ఈ సాంప్రదాయం పాతకాలం నాటిదే. వారంలో ఒక్కో రోజుకు ఒక్కో అధిపతి ఉంటారు. దానికి తగ్గట్లుగా నగలు వేసుకుంటే స్త్రీలకు ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఉంటాయని నమ్మేవారు. దాని ప్రకారమే ఏ వారానికి తగ్గట్టు ఆ రోజుకు వివిధ రంగుల్లో ఉంటే స్టోన్స్ ఉంచి వీటిని తయారు చేయించుకునేవాళ్ళు. ఏ రోజుకు ఏ నగలు? వారంలో ఏడు రోజులు ఏ రోజు ఏ నగలు వేసుకుంటారో చూడండి. ఆదివారానికి అధిపతి సూర్యుడు. ఆయనకు ఇష్టమైన రంగు ఎరుపు. దానికోసం ఎరుపు రంగులో ఉండే కెంపులతో పొదిగిన చెవిపోగులు, హారాలు, ఉంగరాలు ఉంటాయి. సోమవారం చంద్రునికి సంబంధించింది. ఈరోజు ముత్యాలతో చేసిన నగలు వేసుకోవటం శుభప్రదం. అంటే ముత్యాలతో చేసిన హారాలు, ముత్యాలు పొదిగిన గాజులు, ఉంగరాలు లాంటివి. ముత్యాలు తెలుపు రంగులో ఉంటాయని తెలిసిందే. మంగళవారం కుజుడిది. ఈ రోజుకి పగడాలు ఒదిగిన ఉంగరాలు, దండలు ధరించొచ్చు. పగడాలని కోరల్స్ అంటారు. ఇవి చూడ్డానికి ఆరెంజ్ రంగులో ఉంటాయి. బుధవారం బుధగ్రహానికి సంబంధించిన పచ్చల నగలుంటాయి. పచ్చలు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. వీటినే ఎమరాల్డ్స్ అని అంటారు. ఇవి పొదిగిన గాజులు, ఉంగరం లాంటి నగలు బుధవారం ధరిస్తారు. గురువారం గురుడు లేదా బృహస్పతిది. కనకపుష్యరాగంతో చేసిన ఉంగరాలు, కమ్మలు ఈరోజు ధరిస్తారు. ఇది పసుపు రంగులో ఉంటుంది. శుక్రవారం శుభ శుక్రవారం. శుక్రగ్రహం కోసం వజ్రాల నగలు ధరించాలి. ముక్కు పుడక, పెండెంట్లు, హారాలు, చెవిదుద్దులు ధరించొచ్చు. శనివారం శనిగ్రహానిది. శని అనగానే నలుపు రంగు అనిపిస్తుంది, కానీ కాదు. ఈరోజు నీలమణితో చేసిన నగలు వేసుకుంటారు. నీలం రంగు స్టోన్ ఉన్న ఉంగరం పెట్టుకోవచ్చు.
ఎలా డిజైన్ చేసుకోవచ్చు? ఆ వారానికి సంబంధించిన స్టోన్ ఏదైతే దానికి సంబంధించిన చిన్న నగ అయినా పెట్టుకున్నా చాలు. శుక్రవారం రోజు వజ్రాలంటే దాంతో చేసిన ముక్కు పుడక పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పటి ట్రెండ్కు తగ్గట్టు ఈ నగలు చేయించుకోవచ్చు. ముత్యాలతో చోకర్ చేయించుకోవచ్చు. పచ్చలు పొదిగిన హారం, కెంపులతో కమ్మలు, వజ్రంతో ఉంగరం గనక పుష్యరాగంతో స్టడ్స్, ఇలా మీ ఇష్టాన్ని బట్టి ఈ నగల్ని తయారు చేసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.